Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నియోజకవర్గానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కేశినేని శివనాథ్ గారికి భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శావల దేవదత్ గారు, ఎన్టీఆర్ జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు చెరుకూరు రాజేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు గడ్డి కృష్ణారెడ్డి, వెదురు వెంకట్ నర్సారెడ్డి, రేగల్ల వీరారెడ్డి, మట్టా వేణు, టౌన్ పార్టీ అధ్యక్షులు బొమ్మసాని మహేష్ మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
చిన్ని అన్న చిన్ని అన్న బెజవాడ అడ్డ. వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేశినేని గారి నాయకత్వం. జై దత్తు.
అడ్డా ముందు పని అమ్మా డీజే బైకులన్నీ దయచేసి డీజే ముందుకు రావాలి. టూ వీలర్ ర్యాలీ అన్న డీజే ముందుకు పనండి.
ఓకే, అందుకో హుసేన్ స్లోగన్స్.
జై బాబు, జై బాబు, జై బాబు, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
జై లోకేష్.
జనసేన ఇన్ఛార్జ్ గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారిని దయచేసి వేదిక.
సార్ చిన్ని గారు, మన చెప్పులు లేకుండా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు గజమాలను వేసి మిమ్మల్ని సత్కరించుకోవాలని కోరుతున్నాం.
మారేష్ గారు, మారేష్ గారు వారి వారి పట్టుదలకైనా సరే ఈసారి బాబు గారిని మనం ఘన విజయం చేసి బాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ జై చంద్రబాబు, జై బాబు.
స్వాగతం, సుస్వాగతం. జై గిట్టు! గిట్టన్న నాయకత్వం! గిట్టన్న నాయకత్వం! జై గిట్టు! గిట్టన్న నాయకత్వం!
వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం. జై చిన్నను, జై జై చిన్నను. వర్ధిల్లాలి సామ్రాజ్య నాయకత్వం. జై దత్తు, జై దత్తు, జై దత్తు.
విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ గారిని సత్కరిస్తున్నారు. మన మహేష్ గారు, గోదావరి రాజశేఖర్ గారు వారి 3,000 గజమాలతో సత్కరించారు మన చేతులు.
బాబు, ఆ గజమాల కాడికి అక్కడ వెహికల్ వాళ్ళందరూ
తప్పకుండా ఇటువంటి ఇబ్బందులు లేకుండా రేపు రాబోయే కాలంలో, అంటే 3 నెలల కాలంలో ప్రజా ప్రభుత్వం రాబోతుంది. జనసేన tdp అభ్యర్థులు 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాల్లో గెలబోతున్నారు. మీరందరూ విజ్ఞులు, ఒక్కటి ఆలోచించుకోండి. సొంత కుటుంబంలోనూ ఎన్నో ఆరోపణలు, సొంత తల్లి మీద ఆరోపణ, సొంత చెల్లి మీద ఆరోపణలు చూస్తుంటే మనం ఏ సమాజంలో ఉన్నామో మనకే అర్థం కావట్లా. తల్లిని చెల్లిని కూడా విమర్శించే మన ముఖ్యమంత్రి ఉండటం మన దౌర్భాగ్యం. కాబట్టి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ప్రతిరోజు మీరు వ్యాపారంలో బిజీగా ఉంటారు, మీ దగ్గరికి చాలా మంది కస్టమర్లు వస్తూ ఉంటారు.